మన చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా అవసరం. ఇది మన ఆరోగ్యాన్ని కాపాడటమే కాకుండా మంచి వాతావరణం కలిగి ఉండడానికి సహాయపడుతుంది. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఈ రోజు ఉదయం ఎన్జీ కాలేజీ గ్రౌండ్ను సందర్శించిన మంత్రి ప్రక్కనే ఉన్న కంపౌండ్ వాల్ పక్కన స్థానికులు చెత్త వేయడం వల్ల డ్రైనేజీ మొత్తం నిండిపోయి ఉన్న పరిసరాలను పరిశీలించారు. చెత్తమయంగా తయారైన ఈ ప్రాంతంలో వెంటనే డ్రైనేజీపై వాల్స్ నిర్మించి చెత్త నిండకుండా చూడాలని మున్సిపాలిటీ అధికారులను ఆదేశిస్తూ స్థానికులకు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరిన మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి.
వాళ్ళు ఇద్దరు రా, సాఫ్ చేద్దాం రా. పైకి రా, పైన రా. అంటే ఇంట్లోకి వెళ్ళి బయట పోతే అయిపోతుంది వాళ్ళ పని. అది అవతలకి వెళ్ళి ఆటో వస్తుంది, విజిల్ కొడుతుంది. ఎవరికి భయం బాధ్యత లేనప్పుడు ఇట్లే ఉంటుంది. అది చేస్తే వాటర్ వస్తుంది. మున్సిపాలిటీ వాళ్ళు ఆడికెళ్ళి ఆటో వస్తుంది, తడి పొట్టది, చెడిపోతుంది. వాళ్ళకి ఇవ్వాలి. ఇట్లా పడేస్తే ఇలా నడుచుకుంటూ వేల మంది పోతారు. ఇక వేల మంది నడుస్తారు. ఈ వాసన కూడా నీకు వస్తుంది. నువ్వు అనుకుంటున్నావా? ఈ రోగాలు నీకు కూడా వస్తాయి. రోజు ఆటో వస్తుంది, విజిల్ కొడుతుంది. 70 లక్షలు పెట్టి చెత్త బుట్టలు కూడా ఆర్డర్ ఇచ్చినా అని ఇట్లా మంచిది కాదు ఇది. మీ వేల మంది వస్తారు. ఈ డ్రైనేజ్ ఏంటి? నువ్వు ఏం చేస్తావు టౌన్ లో? చేపించింది కాదు, ఎవ్రీ డే క్లీన్ ఉండాలి. ట్రాక్టర్ పెట్టి ఫ్లష్ కొట్టాలి. వస్తే నీళ్ళంతా ఫాస్ట్ వెళ్ళిపోతుంది. అవసరం ఉంటే రిపేర్ చేసి పైపులు వేసి మీద స్లాబ్ వేస్తున్నాం. చెప్పిన ఎప్పుడు 25 తారీఖు వస్తాను నేను మళ్ళీ. కానీ వర్క్ స్టార్ట్ కావాలి. మొత్తం వాడికి పిచ్చి ఎక్కువ చేసి స్లాబ్ వేసి ఎవడేడు శానిటరీ ఇన్స్పెక్టర్ ఎవరినో ఇన్ఛార్జ్ పెట్టు. లేదా బాత్రూమ్ లో కూడా వాసన వస్తుంది. అది నేను కట్టించిన గవర్నమెంట్ పైసలు కాదు. ఎవ్రీ డే క్లీన్ చేయాలి. ఈ డ్రైనేజ్ క్లోజ్ కావాలి. ఇటు చెట్లు పెట్టాలి. 25 తారీఖు డెడ్ లైన్.
అన్న, ఈ చెట్లకు
కాకుంటే నీ ప్లేస్ లో ఇంకో కమిషనర్ వస్తాడు. నీ ప్లేస్ లో ఇంకో కమిషనర్ వస్తాడు.